యేసుక్రీస్తు ప్రభువారి నామంలో మీ అందరికీ శుభాభివందనాలండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవటానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పేటువంటి లేఖన భాగం ఏమనగా, సాతాను పిల్లలు ఎవరు, ఎలా ఉంటే సాతాను పిల్లలు అవుతారు, దీనిని గూర్చి బైబిల్ గ్రంథం ఏమి చెప్పబడింది అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను. మత్తయి సువార్త పదమూడవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనంలో, పొలము లోకము, మంచి విత్తనములు రాజ్య సంబంధులు, గురుగులు దుష్టుని సంబంధులు. వాటిని విత్తిన శత్రువు ఎవడంటే అపవాది. కోత యుగ సమాప్తి, కోత కోయువారు దేవదూతలు. గురుగులు ఎలాగూ కూర్చబడి అగ్నిలో కాల్చవేయబడునో అలాగే యుగ సమాప్తి యందు జరుగును. ఇక్కడ వాటిని విత్తిన శత్రువు అపవాది. ఈ గురుగులు ఎవరంటే దుష్టుని యొక్క సంబంధులు. దుష్టుని యొక్క సంబంధులు ఎవరంటే సాతాను యొక్క సంబంధులు ఎవరంటే గురుగులు. అయితే పొలం అంటే లోకము, మంచి విత్తనములంటే దేవుని సంబంధులు, గురుగులంటే సాతాను యొక్క సంబంధులు. అంతేకాకుండా ఈ యొక్క సాతాను సంబంధులు ఎప్పటికీ కూడా దేవుని యొక్క వాక్యమును వినరు. అయితే సాతాను సంబంధులు కూడా దేవుని పిల్లలు అవుతారంటే అవుతారు. ఎప్పుడైతారంటే వాళ్ళు దేవుని వాక్యమును విని అంగీకరించినటువంటి వాళ్ళందరూ. ఒకప్పుడు మనము దేవుని దేవుడు లేనటువంటి వాళ్ళమే. ఒకప్పుడు మనము దేవుడు లేనటువంటి వాళ్ళము, వాగ్దానాలు నిబంధ లేనటువంటి వారము, నిబంధన లేనటువంటి వాళ్ళము, ఆశీర్వాదములు లేనటువంటి వాళ్ళము. అందరూ కూడా దుష్టుని సంబంధులే. అయితే ఈ దుష్టుని సంబంధులు దేవుని సంబంధులు ఎప్పుడైతారంటే దేవుని వాక్యమును విని లోబడి దానిని అంగీకరించినప్పుడు అంధకార సంబంధమైన చీకటిలో నుంచి దాన్ని ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసములోనికి వచ్చినటువంటి వాళ్ళు దుష్టుని దుష్టుని వదిలిపెట్టినటువంటి వారు, సాతానును వదిలిపెట్టి దేవుణ్ణి వెంబడించినటువంటి వారై ఉన్నారు. మరి ఒక లేఖనం చూసినట్లయితే యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము నలభై మూడు నలభై ఐదు వచనాల్లో ఇలాగ వ్రాయబడింది. మీరెలా నా మాటలు గ్రహింపకున్నారు? మీరు నా బోధ విననేరకుండుట వలనే కదా.
మీరు మీ తండ్రి యగు అపవాది సంబంధులు. చూశారండి, యేసుప్రభువారు అంటున్నాడు, మీరు మీ తండ్రి యగు అపవాది సంబంధులు, మీ తండ్రి దురాశలు నెరవేర్చగోరుచున్నారు. ఆది నుండి వాడు నరహంతకుడై ఉండి సత్యమందు నిలిచినయున్నవాడు నిలిచినవాడు కాడు. వాని యందు సత్యమే లేదు. వాడు అబద్ధమాడునప్పుడు తన స్వభావమును అనుసరించే మాటలాడును. వాడు అబద్ధికుడు, అబద్ధమునకు జనకుడై ఉన్నాడు. ఇక్కడ ప్రభు అంటున్న మీరు మీ తండ్రి యగు అపవాది సంబంధులు. అంటే ఈ అపవాది యొక్క సంబంధులకు తండ్రి ఎవరంటే సాతాను. ఇది ప్రభు చెప్పేటువంటి మాట. మనకు తండ్రి పరలోకములో ఉన్నటువంటి తండ్రి దేవుడు, సర్వశక్తిమంతుడు, ఈ సృష్టి యావత్తును కలగచేసినటువంటి వ్యక్తి. అయితే మనము దేవుని సంబంధము ఎప్పుడైతాము? ఆయన మాట వినటము వలన. వీళ్ళనేమంటున్నాడంటే, మీరెలా నా మాటలు గ్రహింపకున్నారు, మీరు నా బోధ వినక విననేరక ఉండుట వలనే కదా. దేవుని యొక్క బో ఆయన బోధ విననేరక ఉండుట వలనే కదా అన్నాడు. ఇక్కడ అంటాడు, మీరు మీ తండ్రి యగు అపవాది సంబంధులు, మీ తండ్రి దురాశలు నెరవేర్చగోరుచున్నారు. వీళ్ళు వాళ్ళ తండ్రి, వాళ్ళ తండ్రి ఎవరు? సాతాను దురాశలు. సాతానికి ఆశ కాదు ఉన్నది, దురాశలు. అందుకే దురాశ గర్భ గర్భమును ధరించి పాపమును కనగా అది పాపము పరిపక్కనమై మరణమును కనెను. దురాశ, అందుకే ఏదెను తోటలో పుట్టింది ఆశగా దురాశ. అక్కడ సాతాను ఏమన్నదంటే, నీవు ఈ పండు తినిన ఎడల దేవదూతల వలె ఉంటావన్నాడు. వాళ్ళకు ఆదామవ్వలకు కలిగినది దురాశ, దేవదూతల వలె ఉంటారు అన్నప్పుడు ఈ అందుకే సాతాను పిల్లలకు దురాశ ఉంటుందని ప్రభు చెప్పుచున్నాడు. ఆది నుండి వాడు నరహంతకుడు, ఇప్పుడు కాదు, సత్యమందు నిలిచిన వాడు కాడు, వాని యందు సత్యమే లేదు. వాడు అబద్ధం ఆడునప్పుడు తన స్వభావమును అనుసరించి చే మాట్లాడు. వాడు సాతాను అను అబద్ధం ఆడునప్పుడల్లా వాడి వాడి స్వభావమును అనుసరించి ఏ మాట్లాడును. ఈ సాతాను సంబంధులు అబద్ధికులందరూ కూడా సాతాను సంబంధులు. అబద్ధికులు అందరూ కూడా సాతాను సంబంధులు. ఎవడైతే ఉంటాడో వానిలో సత్యం ఉండదు. ఎందుకంటే సాతానే వాడు సత్యంలో నిలిచి ఉన్నవాడు కాడు కనుక వాని సంబంధులు కూడా సత్యంలో నిలిచినటువంటి వాళ్ళు కాదు. వాని యొక్క కార్యములు ఏంటి? సాతాను యొక్క కార్యములు, వాని పిల్లల యొక్క కార్యములు ఏమిటంటే, గలతీలకు రాసినటువంటి పత్రిక ఐదవ అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనాల్లో, శరీర కార్యములు స్పష్టమైనవి. అవి ఏవనగా జారత్వము, అపవిత్రత, కామకత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహములు, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయ, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటల మొదలైన వీటిని గూర్చి నేను మునుపు చెప్పిన ప్రకారము ఇట్టి వాటిని చేయువారు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొనరని మీతో స్పష్టముగా చెప్పుచున్నాను. మీతో ఎలా చెప్పుచున్నాడు ఈయన? స్పష్టముగా చెప్పుచున్నాను. ఈ కార్యములు చేసే వాళ్ళందరూ కూడా సాతాను యొక్క సంబంధులు. ఈ కార్యములు చేసే వాళ్ళందరూ కూడా సాతాను యొక్క పిల్లలై ఉన్నారు. అంతేకాకుండా తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక నాలుగో అధ్యాయంలో, అయితే కడవరి దినములలో కొందరు అబద్ధికులు వేషధారణ వలన మోసపరుసు ఆత్మల ఎందును దయ్యముల బోధ ఎందును లక్ష్యముంచి విశ్వాస భ్రష్టులగుదురని ఆత్మ తేటగా చెప్పుచున్నాడు. మూడో వచనంలో ఆ అబద్ధికులు వాతవేయబడిన మనసాక్షి గలవారై వివాహమును నిషేధించుచు విశ్వాసమును సత్యమును గూర్చిన అనుభవజ్ఞానం గల విశ్వాసులు కృతజ్ఞతాస్తుతులు చెల్లించి పుచ్చుకొను నిమిత్తము దేవుడు సృజించిన కొన్ని ఆహారపు వస్తువులు తినుట మానవలనని చెప్పుచుందరు. ఇది ఎవరు? సాతాను యొక్క పిల్లలు, దయ్యముల బోధయందు లక్ష్యముంచేటువంటి వాళ్ళు. అందుకే దెయ్యపు బోధ కూడా బైబిల్లో ఉంది, సాతాను బోధ ఉంది. అంతేకాకుండా ఈ యొక్క సాతాను పిల్లలు ఎవరంటే కల్పనా కథలు, ముసలమ్మ ముచ్చట్లు, చెరుపురుగోరి బోధలు, జ్ఞానయుక్తమైన తీయని మాటలు, అలాగే కాకుండా అల్లరితో కూడిన ఆటపాటలు, అనగా మందిరాలలో ఎగరటము, పరిశుద్ధాత్ముడు వచ్చాడు వచ్చాడు వచ్చాడు, రా రా దిగిరా, అగ్ని రా అని పడపో పడబోయేవాళ్ళు, పడగొట్టేవాళ్ళు, వీళ్ళందరూ కూడా సాతాను సంబంధులు. ఎందుకంటే ఇక్కడ అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి. చాలామంది యుద్ధము యెహోవాదే, ఈ యుద్ధము యెహోవాదే అంటూనే ఇక్కడ డ్యాన్స్ చేస్తుంటారు. సో ఇవన్నీ కూడా అల్లరితో కూడిన ఆటపాటలు. దేవుడు ఆత్మ గనుక మనము ఆయనను ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి. ఈ సాతాను పిల్లలు ఎవరు అంటే ఈ శరీరపు కార్యములను జరిగించుచు దేవుని మాటకు లోబడినటువంటి వాళ్ళందరూ కూడా సాతాను సంబంధులు. ఈ మాటను అపోస్తుల కార్యము పదమూడో అధ్యాయంలో అపోస్తుల కార్యము పదమూడో అధ్యాయము తొమ్మిది నుంచి పౌలు గారు ఇలా అంటున్నాడు. అందుకు పౌలు అనబడిన సౌలు పరిశుద్ధాత్మతో నిండినవాడై అతన్ని తేరు చూసి సమస్త కపటముతోనూ సమస్త దుర్మార్గముతోనూ నిండినవాడా. ఏమంటున్నాడు? అపవాది కుమారుడా, సమస్త నీతికి విరోధి, నీవు ప్రభు యొక్క తిన్నని మార్గమును చెడగొట్టుట మానవా? ఇదిగో ప్రభువు తన చెయ్యి నీ మీద ఎత్తి ఉన్నాడు, నీవు కొంతకాలము గ్రుడ్డివాడివై సూర్యుణ్ణి చూడకుందు అని చెప్పెను. వెంటనే మబ్బును చీకటియు అతని కమ్మెను అతని కమ్మెను గనుక అతడు తిరుగుచు ఎవరైనా చెయ్యి పట్టుకొని నడిపింతురని వెతుకుచూ ఉండెను. అంతటా అధిపతి జరిగిన దానిని చూసి ప్రభు బోధకు ఆశ్చర్యపడి విశ్వసించెను. చూశారండి, ప్రభువు బోధకు, దేనికి? ప్రభువు బోధకు ఆశ్చర్యపడి విశ్వసించెను. ఇతను అంటున్నాడు పౌలు గారు, అపవాది కుమారుడా, నీతికి విరోధి అంటున్నాడండి. వీళ్ళు సాతాను యొక్క పిల్లలు. ఈ సాతాను యొక్క పిల్లలు శరీర సంబంధమైన కార్యములు, మళ్ళీ అంతేకాకుండా నీచమైన కార్యములు, అల్లరితో కూడిన ఆటపాటలు, వ్యభిచారము చేసేవాళ్ళు, మళ్ళీ హత్యలు చేసేవాళ్ళు, మోసగాళ్ళు, వీళ్ళందరూ కూడా ఎవరంటే సాతాను పిల్లలు. అందుకే ప్రభు అన్నాడు, వాడు అబద్ధికుడు, అబద్ధమునకు జనకుడై ఉన్నాడు, వాడు ఆది ఎందే అబద్ధికుడని చెప్పాడు. మరి ఒక లేఖనం యోహాను రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయము ఎనిమిది నుంచి పది వరకు, అపవాది మొదటి నుండి పాపము చేయుచున్నాడు గనుక పాపము చేయువాడు అపవాది సంబంధి. ఇదండి, పాపము చేసే ప్రతివాడు కూడా దేవుని సంబంధి కాదు, అపవాది యొక్క సంబంధి. అపవాది యొక్క క్రియలను లయపరచుటకే దేవుని కుమారుడు ప్రత్యక్షమాయెను. చూశారండి, ఎందుకు దేవుని కుమారుడు ప్రత్యక్షమాయనంటే అపవాది యొక్క క్రియలను లయపరచుటకే దేవుని కుమారుడు ప్రత్యక్షమాయెను. తొమ్మిదో వచనం, దేవుని మూలముగా పుట్టిన ప్రతివానిలో ఆయన బీజ్ బీజము నిలుచును గనుక వాడు పాపం చేయడు. వాడు దేవుని మూలముగా పుట్టినవాడు గనుక పాపము చేయజాలడు. పదే వచనం, దీనిని బట్టి దేవుని పిల్లలు ఎవరో అపవాది పిల్లలు ఎవరో తేటబడును. నీతిని జరిగించిన ప్రతివాడును తన సహోదరుణ్ణి ప్రేమింపని ప్రతివాడును దేవుని సంబంధులు కారు. ఇదండి, తన సహోదరుణ్ణి ప్రేమింపబడని ప్రేమింపని ప్రతివాడు దేవుని సంబంధులు కాదు. దీనిని బట్టి అపవాది పిల్లలు ఎవరు, దేవుని పిల్లలు ఎవరు అని బైబిల్ గ్రంథం చెబుతుంది. సాతాను పిల్లలు ఎవరు, పేతురు రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయంలో వారు కల్పనా వాక్యములు చెప్పుచు మీ వలన లాభము సంపాదించుకుందరు, వారికి పూర్వం నుండి విధింపబడిన తీర్పు ఆలస్యము చేయక వారి కునుకు నిద్రపోవటము లేదు. వీళ్ళెవరు? పిట్టకథలు కానీ, కల్పనా కథలు, ముసలమ్మ ముచ్చట్లు, చెరుపురు గోరి బోధలు, జ్ఞానయుక్తమైన తీయని మాటలు, రబ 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 అని అరిసేవాళ్ళు, స్వస్థతలు చేసేవాళ్ళు, టచ్ అని పడగొట్టేవాళ్ళు, వీళ్ళందరూ కూడా దేవుని సంబంధికులు కాదు. దేవుని సంబంధికులా సాతాను సంబంధికులా అని వారి బోధను చూసి మనము గుర్తుపట్టాలి. ఒక వ్యక్తి అబద్ధ బోధకుడని ఎలా మనము గుర్తుపట్టాలి? అతని రంగు, అతని వేషము చూసి కాదు, బోధయందు చూసి, అతను బోధించే బోధ చూసి అతను అబద్ధ బోధకుడా కాదా, అతను సాతాను సంబంధ కాదా, సాతాను పిల్లలా కాదని మనము గుర్తుపట్టాలని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెబుతుంది. సహోదరులారా, దేవుని వాక్యము వినండి, దేవుని వాక్యము నేర్చుకోండి, Satya Vakyamu తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. అందరికీ శుభములు.